ఇక్కడ చేస్తుంది నేసోట్రేకియల్ సక్షనింగ్ అండి. ఇది వెరీ ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ ఏంటంటే పేషెంట్స్కి ఊపిరి ఆడటం సరిగ్గా అవ్వట్లేదు, సెక్రీషన్స్ ఎక్కువ, ఐసీయూలో చాలా ఎక్కువసేపు ఉంటున్నారు. ఇది ట్రైన్డ్ ప్రొఫెషనల్స్తో చేస్తారన్నమాట. సో ఇది ఎందుకు అంత ఇంపార్టెంట్? సో ఇది నేసోట్రేకియల్ సక్షనింగ్ ట్యూబ్ అనేది స్పెసిఫిక్గా ఒక ట్యూబ్ ఉంటుంది, అది ముక్కులో పెడతాం, ఒక నాస్ట్రిల్లో పెడతాం. సో పెట్టిన తర్వాత సక్షన్ ఆన్ చేయమన్నమాట. లోపల పెట్టిన తర్వాత ఒకవేళ బ్రాంకస్ అంటాం, ట్రీ ఈ యొక్క రెస్పిరేటరీ ట్రీ బ్రాంకస్ అంటాం. సో ఒకవైపు వెళ్ళినప్పుడు ఒకవేళ రైట్ సైడ్ వెళ్తే లెఫ్ట్ సైడ్ తిప్పుతాం, లెఫ్ట్ సైడ్ వెళ్తే రైట్ సైడ్ తిప్పుతాం. సో అలా లోపలికి వెళ్ళి సక్షన్ చేసేస్తాం. ఒకవేళ పేషెంట్ కోఆపరేట్ చేయట్లేదు, ఇబ్బంది పడుతున్నారంటే వెంటనే తీసేస్తాం, కానీ మళ్ళీ రిపీట్ చేస్తాం. ఇది ఎందుకు అంత ఇంపార్టెంట్? మరీ సెక్రీషన్స్ లోపల ఎక్కువైపోతున్నాయి అనుకోండి, ఊపిరి తీసుకోలేదు కదా. సో ఆ టైంలో ఇది very much useful. So secretions తీసేయడం it should be done by trained professionals only.